నా పేరు మేఘ్నా. నేను వసుంధర డైమండ్స్ విజయవాడ హెడ్ని. వసుంధర డైమండ్స్ హైదరాబాద్ స్టార్ట్ చేసి 28 ఇయర్స్ అయిందండి. మన విజయవాడ షోరూమ్ స్టార్ట్ చేసి 10 ఇయర్స్ అయింది. సో విజయవాడ అంటే మాకు విజయవాడ ఎంతో, అలానే గుంటూరు నుంచి కూడా అంతే మంది క్లయింట్స్ మాకు ఉంటారు. సో 10 ఇయర్స్ అయింది వసుంధర డైమండ్ స్టార్ట్ చేసి విజయవాడలో అని ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి డిఫరెంట్గా చేద్దామని ఈ మెగా ఎగ్జిబిషన్స్ అనేది ఆంధ్ర మొత్తం, వైజాగ్ కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ మెగా ఎగ్జిబిషన్స్ పెట్టాం. మీరు ఒక్కసారి వచ్చి చూస్తే ఎంత డిఫరెంట్ కలెక్షన్ ఉంది అనేది మీకు తెలుస్తుంది. సో డైమండ్స్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. Diamonds, uncut diamonds, polkis, kundan, plain gold, చిన్న బ్యాంగిల్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద డైమండ్ నెక్లెసెస్ వరకు అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇవాళ రేపు గుంటూరు ఐటీసీ హోటల్లో, welcome ITC హోటల్లో ఉందండి మన ఎగ్జిబిషన్. తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much.